నమస్తే friends, welcome back to Bujji'skishan channel. అందరు ఎలా ఉన్నారండి? అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదా? అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా బాగుందని అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు మంగళవారం కదా, పూజ అయితే చేసుకోవాలి. అలాగే నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదా, వినాయకుడు నవరాత్రులు. ఇంకా ఈరోజు వినాయకుడి పూజ చేయించుకుంటున్నాము. ఇంకా చాలా పనులు ఉన్నాయి, పూజ చేసుకోవాలి, ఇంకా నైవేద్యాలు వండుకోవాలి. ఇంకా ఎందుకంటే ఆలస్యం, ఇంకా పూజ అయితే చేసుకొని ఇంకా ప్రసాదాలు అయితే చేసేస్తాను. ఓకే, మరి ఇంకా స్టార్ట్ అయితే చేస్తున్నాను. ఇంకా దేవుడి దగ్గర అయితే ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. వంట రూమ్లోకి అయితే వచ్చేసాను. ఇంకా వంట అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా అయితే లడ్డు, బూందీ లడ్డు అయితే చేద్దాం అనుకుని బూందీ లడ్డుకి అయితే అన్నీ తెప్పించాను. ఇంకా బూందీ లడ్డు తర్వాత రవ్వ లడ్డు కూడా చేస్తాను. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసాను బూందీ లడ్డుకు. ఓకే, మరి ఎందుకు ఆలస్యం, పదండి. ఇంకా పిండి అయితే తడుపుతున్నాను బూందీ లడ్డు చేయడానికి. నార్మల్గా అయితే స్వీట్ లాగా చేద్దాం అనుకుంటున్నాను, లడ్డు అయితే కట్టను. స్వీట్ బూందీ అయితే బూందీ కొడుతున్నా. ఓకే, ఇంకా షుగర్ అయితే పాకం పెడుతున్నా స్వీట్ బూందీకి. ఓకే, ఇందులో అయితే నెయ్యి, ఇలాచి పౌడర్, కొన్ని డ్రై ఫ్రూట్స్, ఇవైతే అన్నీ మంచిగా కలిపేసుకున్నా. ఇంకా పాకం అయితే రెడీ అవుతుంది. ఇంకా పాకం అయిపోగానే ఇందులో కలిపేయడమే. ఇంకా పూజ అయితే ఈవినింగ్ ఉంది, అందుకే కొంచెం ఎర్లీగా లేచాను, కొంచెం కాదు చాలా ఎర్లీగా లేచాను. ఇంకా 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 కొన్ని ఐటమ్స్ చేసేది ఉంది, అందుకే ఎర్లీగా చేసి పనులన్నీ టక్క టక్క అయితే చేసేసుకున్నా. ఇంకా సాయంత్రం పూజకు అన్నీ చదువుకోవాలి కదా, హడావుడి లేకుండా టెన్షన్ లేకుండా చదువుకోవాలి అక్కడికి. ఎందుకంటే ఇల్లు కొంచెం దూరం అయిపోయింది కదా, మళ్ళీ ఊరికి రావాలంటే కష్టం. అందుకే ఇంకా తొందరగా వంటలు అయితే చేసేసి ఇంకా పూజ దగ్గర అన్నీ చదువుకుంటాను. అయితే రెడీ అయింది. ఇంకా స్వీట్ బూందీలోకి అయితే పాకం పోసేద్దాం.
ఓకే, స్వీట్ బూందీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను రవ్వ లడ్డు చేసేస్తాను ఇప్పుడు. ఇంకా స్వీట్ బూందీ అయితే చేసేసాను కదా, ఇప్పుడైతే రవ్వ లడ్డు చేస్తున్నాను. నెయ్యి కాగింది, ఇంకా కొంచెం హాఫ్ హాఫ్ అయితే వేసుకుంటున్నది. కేజీ వరకు ఉంది. వరకు అయితే ఇలా డ్రై ఫ్రూట్స్, కొబ్బరి పొడి, షుగర్ అయితే యాడ్ చేశాను. ఇంకా రవ్వ అయితే ఇక్కడ మంచిగా ఎగుతుంది. అయితే మంచిగా ఎగిపోయింది. ఇంకా అన్ని ఇందులో వేసేస్తున్నాను. ఇంకా రవ్వ లడ్డు కట్టేసుకోవడమే. ఇందులో ఇంకా డ్రై ఫ్రూట్స్, షుగర్, ఇంకా కొబ్బరి యాడ్ చేశాను కదా, ఇవన్నీ ఒకసారి ఇలా మిక్స్ చేసుకుందాం. పాలు పోసి ఇట్లా లడ్డులాగా చుట్టుకోవాలన్నీ. ఇంకా కొంచెం గార్నిష్ కోసం ఇలా బాదాం అయితే కట్ చేసి పెడతాను. ఇట్లా నేను ప్రతిసారి పూజ అప్పుడైతే ఇలా చేసి పెడుతూ ఉంటాను, నాకు మంచిగా అనిపిస్తుంది కూడా. నా పెళ్ళైనప్పటి నుంచి అయితే నేను ఇలా చేసి పెడుతున్నాను. అప్పుడైతే ఎన్ని వంటలు ఏం చేయకపోయేది, ఎక్స్పీరియన్స్ బట్టి ఇంకా వంటలు స్టార్ట్ అవుతుంటాయి కదా, అట్లా నా ఎక్స్పీరియన్స్ పెరిగే కొద్దీ నా వంటలు ఇంకా స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా నేను ఇట్లా 5-6 రకాల ప్రసాదాలు అయితే చేసి స్వామివారికి అయితే నైవేద్యంగా ఎక్కిస్తాను. 5-6 అంటే 5 అట్లా మినిమం. నా పెళ్ళైనప్పటి నుంచి ఇట్లా నా పూజలు చేయడం చాలా ఇష్టం. వినాయక నవరాత్రులు ప్రతి సంవత్సరం నేను చేపిస్తాను. అదేంటో ఇంకా దేవుడి ఎప్పుడు ఆ శక్తిని అయితే నాకు కల్పిస్తాడు. ఆ బొజ్జగన్పై ఆశీర్వాదం వల్ల మేము ఎలా ఉన్నాం అంటే ఒక బొజ్జగన్పై కదా అందరి దేవుళ్ళ ఆశీర్వాదము. కానీ ఎవ్రీ ఇయర్ మాత్రం ఇలా ప్రసాదాలు చేసి స్వామికి అయితే మంచిగా పూజ చేయిస్తాను. ఇంకా సో ఈ ఇయర్ కూడా ఇంకా అలానే, అంటే అప్పుడేమో యూట్యూబ్ లేదు కాబట్టి అప్పుడేం చెప్పుకోలేకపోయినా యూట్యూబ్ ద్వారా అయితే ఇవన్నీ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అలా కూడా హ్యాపీగా ఉంది. స్వీట్ బూందీ అయితే చేసేసాను కదా, ఇంకా ఇది కూడా రెడీ అయిపోతుంది. ఇంకా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, పులిహోర, కొంచెం పంచామృతం, ఇంకా శనగలు అవన్నీ చేయాలి. ఇంకా దేవుడి దగ్గరికి అవన్నీ సదురుకోవాలి పూజ దగ్గరికి. ఓకే మరి ఇవైతే ఓకే, రవ్వ లడ్డూలు రెడీ అయిపోయాయి. ఇంకా స్వీట్ బూందీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ పులిహోర ఉంది చేయడానికి, ఇంకా శనగలు చేయాలి, పంచామృతం చేయాలి. ఇంకా అవైతే స్టార్ట్ చేసేస్తాను. ఇంకా ఇది ఎందుకంటే ఒకసారి కలుపుతున్నా, ఇంకా పాకం అంతా మంచి పట్టాలి కదా బూందీకి, అందుకే ఒకసారి ఇలా కలుపుతున్నా. ఇంకా స్వీట్లు అయితే అయిపోయాయి కదా. ఇప్పుడైతే శనగలు రాత్రి నానబెట్టాను. శనగలు రాత్రి నానబెడితేనే మంచిగా ఉడుకుతాయి. ఇంకా మంచిగా నానాయి కూడా ఈ శనగలన్నీ కూడా. ఇక ఒక్కొక్క కుక్కర్లో అయితే సరిపోవు, అందుకే 2 కుక్కర్లు అయితే వేసి పెట్టాను. ఇప్పుడు శనగలు అయితే ఉడకబెట్టేస్తాను. ఓకే, ఇక్కడైతే ఇంకా శనగలు ఉడుకుతున్నాయి. ఇంకా లంచ్లోకి అయితే పప్పుచారు చేస్తున్నా. పప్పు అయితే ఉడకబెట్టాలి, ఇంకా ములక్కాయలు పప్పుచారు. ఓకే, ఇంకా మగవాళ్ళు ఇంట్లో ఉంటే మనకి ఎంత హెల్ప్ ఉంటుందో. మా సార్ అయితే ఈరోజు ఇంట్లో ఉన్నారు, చాలా హ్యాపీగా ఉంది, మస్తు హెల్ప్ చేస్తుండే నాకు. ఇప్పుడు పులిహోర చేయడానికి పెద్ద బౌల్ కావాలి. ఇక చిన్న చిన్న అయితే కింద పెట్టుకుంటాం, పెద్ద అయితే పైన పెట్టుకుంటాం కదా. ఇంకా అయితే హెల్ప్ చేస్తున్నాను పెద్ద బౌల్ కోసం. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాను.
అన్నం అయితే అయింది పులిహోరకి, ఇంకా దమ్కేయడమే ఫైనల్గా. ఇంకా పులిహోర పులుసు అయితే ఇంకా రెడీగా పెట్టుకున్నా. అన్నం కాగానే దాని మీద ఇంకా ఇది మసలు పెట్టేస్తా. అన్నం అయితే అయ్యింది. ఇంకా పులిహోర పులుసు అయితే మసులుతుంది. కొంచెం ఇట్లా ఆయిల్ పసుపు వేసి అయితే కొంచెం అన్నం అయితే కలుపుతాను. కొంచెం ఆయిల్ పసుపు వేస్తే అన్నం కొంచెం పొడి పొడి అవుతుంది. ముందు ఇట్లా కలిపి పెట్టుకుంటే. పూజ అయితే చేస్తున్నాం కదా, ముత్తైదులకైతే వాయినంగా ఈ బాక్సులు ఇద్దామని తెచ్చాను. ఇంకా పిల్లలకు పెన్సిల్స్, ఎరేజర్స్ తెచ్చాను. ఇంకా పిల్లలకైతే అవి ఇస్తాను. ఇంకా పిల్లలు ఫీల్ అవుతుంటారు కదా, పెద్దవాళ్ళకే అన్నీ అనుకుంటుంటారు కదా, పిల్లలు ఫీల్ కాకుండా ఉండడానికి అయితే ఇవి తెచ్చాను. ఇంకా ఇవి వరలక్ష్మి వ్రతం అప్పుడు నేను పెద్దగా పూజలు చేసుకోను. ఇంకా ఇప్పుడు నాకు vinayakachavithiబాగా కలిసి వస్తుంది ఈ టైంలో. ఇంకా ఇవైతే తెచ్చాను వాయినం వేయడానికి అయితే. ఇంక ఇవన్నీ కూడా నేను ప్యాక్ చేసేసుకోవాలి. ఓకే, మరి ప్యాకింగ్ అయితే మొత్తం అయిపోయింది. ఇక బ్యాగ్లోకి అయితే చదువుతున్నా. పులిహోర పులుసు అయితే మసిలింది, ఇంకా దాన్ని పోపు పెట్టాలి. అంతలోపు అయితే ఈ గుడాలకైతే పోపు పెడుతున్నా. తాలింపు అయితే అయిపోయింది. ఇంకా గుడాలకి ఎండుమిర్చి అయితే పోపు చేశాను. ముందే ఫ్రై చేసి పెట్టుకుంటాను పక్కన. ఇంకా పులిహోర పులుసు అయితే రెడీ అయిపోయింది, పోపు రెడీ అయిపోయింది. ఇక మొత్తం అయితే వేసిన, ఇంకా మంచిగా పట్టించాలి అన్నానికి. ఇంకా వినాయకుడికి చాలా ఇష్టకరమైనది ఏంటిదంటే గరక. ఇంకా గరక అయితే తెప్పించాను. ఇంకా అది దండలాగా చేయి వరకన్నా అల్దామని చూస్తున్నాను. ఇంకా పంచామృతం అయితే వేస్తున్నాను. ఇంకా ఇవన్నీ పండ్లు అయితే కలుపుతున్నా. మా సార్తో అయితే దానిమ్మలు చూపిస్తున్నా. ఇంకా ఇవి అంగురలు గ్రేప్స్ అయితే తీసుకొచ్చిన. ఇంకా మంచిగా కడిగినాను, సేపు కట్ చేసిన. ఇంకా పంచామృతం స్టార్ట్ చేసేద్దాం. మంచిగా కట్ చేసిన పెరిగేస్తున్నా ఇందులో. ఇంకా స్వచ్ఛమైన ఆవు పాలు అయితే తెప్పించినాను. ఆవు పాలు కూడా పోస్తున్నా ఇందులో.
నెయ్యి, తేనె, షుగర్. పంచామృతం అయితే రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అన్ని చదువుకోవాలి పూజ దగ్గరికి. ప్రసాదాలన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా మార్నింగే ఫస్ట్ అయితే రవ్వ లడ్డు ఇంకా చేశాను, ఇంకా శనగలు, పులిహోర, స్వీట్ బూందీ, ఫైనల్గా పంచామృతం. 5 ప్రసాదాలు అయితే స్వామివారికి అయితే చక్కగా నిష్టగా చేశాను. చాలా హ్యాపీగా ఉంది. ఓకే, ఇంకా పూజకన్నీ ఇక్కడ అన్నీ రెడీ పెట్టుకున్న తీసుకెళ్ళడానికి. ఇంకా ప్రసాదాలు నైవేద్యాలు అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. ఇంకా దీపారాధన చేసుకొని పూజ దగ్గరికి వెళ్ళిపోవడమే. ఓకే, ఇంకా పూజ దగ్గరికి అయితే బయలుదేరిపోతున్నాం. ఈ ప్రసాదాలు అయితే అక్కడ తీసుకెళ్తున్నాం. ఓకే, మరి పూజకైతే బయలుదేరిపోతున్నాం. అక్క బిడ్డ వచ్చింది, మనవరాలు వచ్చింది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇల్లు కూడా మంచి గలగల అయిపోయింది వాళ్ళు వచ్చినంతసేపు. ఓకే, మరి మేమైతే పూజ దగ్గర బయలుదేరుతున్నాం.
సామాన్ అంతా సర్దాను కదా, పూజ దగ్గరికి అయితే బయలుదేరిపోదాం వినాయకుడి దగ్గరికి. ఇంకా అక్కడ పూజా విధానం అంతా కూడా, ఇంకా నేను ముత్తైదులకు పసుపొట్టు వాయనాన్ని ఇచ్చాను. ఆ పూజా విధానం అంతా మనం నెక్స్ట్ వీడియో చూద్దాం. అప్పటి వరకు ఈ వీడియోని అయితే సపోర్ట్ చేయండి. మరి ఎందుకండి ఆలస్యం, నెక్స్ట్ వీడియోకి అయితే వెయిట్ చేద్దాం. Please do like, share, comment, subscribe Bujji'skishan Channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం వెయిట్ చేద్దాం. Thank you for watching.